Congratulations to 17 million subscribers and welcome to Volga. Thank you.
అసలు ఈ సెన్సార్ అనే పదమే లేకుండా డైరెక్ట్ రిలీజ్ అవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. అది కరెక్ట్ కాదండి. కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చిన్న భయం ఉండాలండి.
కరెక్ట్ కాదు కదా, ఒప్పుకోరేమో, మేము చేస్తే ఒప్పుకోరేమో అని ఉండాలి.
<chuckles> హ్మ్. చిన్న అంటే చిన్న ఒక డిసిప్లిన్ అండి సెన్సార్ అనేది.
అది లేకుండా ఉండడం అనేది మంచిది కాదు, ఎందుకంటే ఇది మిస్యూజ్ చేస్తున్నారండి ఎక్కువగా.
తప్పదు. కరెక్ట్ కాదండి. మంచిది కాదు. అది. అది. అది.
ఇక్కడ సెన్సార్ లేదు.
ఇప్పుడు కరెక్ట్‌గా చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. మిస్‌యూజ్ చేసేవాళ్ళు ఎక్కువుంటారు.
మీరు అన్నట్లు బయోపిక్స్ ఎవరు తీయట్లేదు, ఓటీటీ కోసం బయోపిక్స్ ఎవరు తీయట్లేదు, మంచి క్లాసిక్ ఒక చిన్న ఏదైనా షార్ట్ ఫిల్మ్ లాంటివి ఎవరు తీయట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఓటీటీ అనేది ఉంది ఓన్లీ ఫర్ బోల్డ్ మూవీస్ అని ఫిక్స్ అయిపోయారు.
లేదు లేదండి. లేదండి. ఇప్పుడు హిందీలో చూడండి మీరు. తెలుగు కూడా వస్తదనుకుంటా ఇంకా. హిందీలో కూడా కొన్ని మంచి మంచి క్లాసిక్స్ వస్తాయి.
ఓటీటీని మంచిగా వాడుకోవాలి నెక్స్ట్ జనరేషన్స్ ఎవరైనా సరే ప్రొడ్యూసర్స్.
అదే. అదే. ఆ! హ్మ్. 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 మంచి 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 క్లాసిక్స్ వస్తున్నాయండి హిందీలో. హ్మ్.
ఓకే, హిందీలో, అవును హిందీలో కొంతవరకు వస్తున్నాయి.
హ్మ్.
అంటే హిందీలో రెండు ఈక్వల్ గా అయినా వస్తున్నాయి, మీరు అన్నట్టు సమానంగా అన్నా ఉంది.
హ్మ్. అదే బోల్డ్ కూడా ఉంది. బోల్డ్ లేదనట్లేదు. ఆ! అవునండి.
బట్ ఇక్కడ మనకి టాలీవుడ్ లో చూసుకుంటే
వన్ సైడెడ్‌గా ఉందేమో. అది కూడా మెల్లిగా అలవాటు పడతారనుకుంటా. ఎందుకంటే ఒకప్పుడు శాటిలైట్ సినిమా తర్వాత శాటిలైట్ వచ్చింది. ఇప్పుడు శాటిలైట్ మార్కెట్ అలాగే ఉంది. అది సీరియల్స్ అయి అలా చూస్తారు కదా!
అవును,
ఫ్యామిలీస్ ఇప్పటికి మానట్లేదు. పలానా టైంకి పలానా సీరియల్ వస్తుందంటే ఇంకా అది.
ఖచ్చితంగా ఎన్ని ఎపిసోడ్స్ ఉన్నా.
కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు గడిచిన సీరియల్స్ ఉన్నాయి.
అవును, 5 ఇయర్స్.
సో, ఆ ఫీల్డ్‌లో ఆళ్ళు సక్సెస్ అయినట్టే కదా!
అవును
సో, అలాగే ఓటీటీ కూడా ఇప్పుడే మన కోవిడ్ అప్పటి నుంచి బాగా ఎమర్జ్ అయిందండి అది.
అవును,
నెక్స్ట్ టైం తీసుకుని వచ్చేస్తది.
కంటిన్యూ అవుతుంది, ఇంకా గ్రో అవుతుంది. ఓకే, సో ఒకరు ఎవరైనా ఒక సినిమా ప్రొడ్యూస్ చేయాలి అనే ప్యాషన్ ఉంటే డబ్బుల కోసం కాకుండా, ఎందుకంటే మీరు అన్నట్లు ఇప్పుడు ఎక్కువగా మనీ కోసమే సినిమా ప్రొడ్యూస్ చేసే వాళ్ళే ఉన్నారు.
వచ్చేస్తది కూడా. హ్మ్. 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 హ్మ్.
అలా కాదు, నిజంగా నేను ఒక మంచి సినిమా తీయాలి, నేను ప్రొడ్యూస్ చేయాలి అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
బడ్జెట్ని అసలు ఎలా మేనేజ్ చేసుకోవచ్చు?
అంటే మంచి సినిమా తీయాలి కరెక్టేనండి. అందుకని చేతులు కాల్చుకొని తీయమని అననండి. అట్‌లీస్ట్ పెట్టిన డబ్బున రావాలండి.
ఓకే, పెట్టిన డబ్బన్నా రావాలంటే మినిమం గ్యారంటీ, టేబుల్ ప్రాఫిట్.
సో, దానికి తగ్గ మినిమమ్ గ్యారంటీ అయినా ఉండి టేబుల్ ప్రాఫిట్ అనేది తర్వాత మన లక్‌ని బట్టండి. మినిమమ్ గ్యారంటీ కన్నా రిలీజ్ అంటే if he is capable of investing, నాకు మంచి సినిమా తీయాలి, డబ్బు రాకపోయినా పర్లేదు అని అన్నారే, అలాంటి అట్‌లీస్ట్ పెట్టిన డబ్బన్నా వస్తే next he will get encouragement to make another good films.
Of course sir, but 3 points చూసుకోవాలి ఖచ్చితంగా అని గనక అంటే, ఒక కొత్త ప్రొడ్యూసర్ వచ్చారు, కొంచెం అక్కడ ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉండుండొచ్చు, బట్ డైరెక్ట్ గా తీయాలి అనుకుంటే ఒక 3 పాయింట్స్ ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి అంటే మీరు ఏం పాయింట్స్ చెప్తారు?
హ్మ్. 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 ముందు మంచి డైరెక్టర్‌ని ఎన్నుకోవాలండి.
నంబర్ 1 ఫస్ట్.
ఆ! ఆ! మంచి సబ్జెక్ట్ అండి ఫస్ట్.
ఓకే, 2.
2 ప్లానింగ్ అండి.
ఓకే, మరి ప్యాడింగ్ ఇంపార్టెంట్ అంటారు కదా ఎక్కువగా.
అయ్యే అదే అదే ప్లానింగ్ అదే ప్లానింగ్‌లో అన్నీ వస్తాయి మీకు. ఎవరిని పెడదాం ఏంటి అన్నీ, షెడ్యూల్ ప్లానింగు అన్నీ పకడ్బందీగా చేసుకోవాలి.
ఓకే.
ఎక్స్‌పీరియన్స్ ఉన్నవాళ్ళని ప్రొడక్షన్ కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ఇలాంటివి కొంచెం ఎక్స్‌పీరియన్స్ ఉన్నవాళ్ళని పెట్టుకుంటే అన్నీ సవ్యంగా జరుగుతాయి.
అంటే పెట్టే మనీలో కొంచెం మనం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కనిపించేలా పెట్టుకోవాలి.
పెట్టుకుంటే బెటర్. అందరూ కొత్తవాళ్ళంటే అతను ఒక పెట్టి డబ్బు పెట్టి అతను కొత్తవాడు. వీళ్ళు కొత్తవాళ్ళు వస్తాయి. కుదరదు కదా!
అంతే కదా, డబ్బు తక్కువ అవుతుందిలే అనే ఉద్దేశంతో డబ్బు తక్కువ ఉన్న ఆర్టిస్టులను కాకుండా కొంచెం కావాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! కొంచెం కావాలండి. ఆ!
So 3 చెప్పాల్సి వస్తే డైరెక్టర్ చెప్తారు, కంటెంట్ చెప్తారు అండ్ ప్యాడింగ్ చెప్తారు. Planning and padding, padding రెండు.
Planning and
సో ఈ 3 కన్సిడర్ చేసుకుంటూ ఒక కొత్తది ప్లాన్ చేయాలంటే చేయొచ్చు అంటారు.
చేయొచ్చు.
ఓకే. సో ఈ పూర్ణోదయ మూవీ అనేది ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే 1932లో మన టాలీవుడ్ స్టార్ట్ అయింది.
అవునండి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఎన్నో క్లాసిక్స్ వచ్చాయి. కానీ ఇప్పటికీ కూడా ఈ జనరేషన్, ముందు జనరేషన్ అందరూ చెప్పుకునే సినిమాలు మాత్రం పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ నుంచి వచ్చినవి. Because జనరేషన్స్ తో గ్యాప్ లేదు.
డెఫినెట్‌గా. లేదు.
ముందున్న జనరేషన్ వాళ్ళు కూడా, మా తాతయ్య వాళ్ళు కూడా, మా నాన్న వాళ్ళు కూడా శంకరాభరణం, సాగర సంగమమే ఫేవరెట్ అన్నారు.
యెస్. అవునవును. అవును. అంతే. అంతే. అంటారు. అంటారండి. <chuckles>
ఇప్పుడు జనరేషన్స్ కూడా కూర్చోబెట్టి సినిమా చూపిస్తే this is my favourite, ఎందుకు ఇంత మమ్మల్ని అట్రాక్ట్ చేసింది ఈ సినిమా, ఎందుకు దీన్ని అంటే అని అడుగుతున్నారు ఇప్పుడు.
అంటున్నారు. అదే. ఆ! హ్మ్. హ్మ్.
సో అంత ఇన్ని తరాలని ఇంపాక్ట్ చేసింది.
హ్మ్.
అంతకు ముందున్న ఆ తర్వాత ఉన్నా కూడా పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ అనేది ఎవర్ గ్రీన్ గా ఉంటుంది.
హ్మ్.
ఆ సినిమాలు కూడా కల్ట్ క్లాసిక్స్ గానే మిగిలిపోతాయి. కాబట్టి ఒకవేళ పూర్ణోదయ పేరు కాకపోయినా మీరు వేరే పేరుతో అయినా ఒక మంచి సినిమా తీయాలి, కల్ట్ క్లాసిక్ తీయాలి, మమ్మల్ని ఇంకా ఇంకా అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
డెఫినెట్‌గా అండి. డెఫినెట్‌గా. డెఫినెట్‌గా.
Thank you so much for.
Thank you. Thank you అండి. మీరు ఈ volga వాళ్ళ ఇంటర్వ్యూ వల్ల నా మెమరీస్ అన్నీ మళ్ళీ ఒకసారి మీతో పంచుకునే అవకాశం దొరికింది. చాలా thanks అండి.
ధన్యవాదాలు sir. Thank you so much.
right.